V news Telangana news కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన చట్టాలపై ఎస్ఐ కెవి నాగార్జున దేవీపట్నం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. అక్రమ కేసులకు పాల్పడవద్దని, శిక్ష పెద్దగా ఉంటుందని ఎస్ఐ నాగార్జున పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ నాగార్జున మాట్లాడుతూ IPC 1860, crime PC 1973 చట్టం, ఇండియన్ ఎన్వైర్న్మెంట్ యాక్ట్ 1872 ప్రకారం ప్రతి కేసులో కూడా ఎవరైనా అక్రమాలకు, అన్యాయాలకు పాల్పడితే 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుందన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని జూలై 1 నుంచి ఈ నూతన చట్టాలు అమల్లోకి వచ్చాయని, వీటిని దృష్టిలో ఉంచుకుని మీరు మెలగాల్సిన అవసరం, పరిస్థితి ఉంటుందన్నారు. తాస్కారం చేయకుండా ఉండాలన్నారు. జూదం, గంజాయి, అక్రమ మద్యం, రోడ్డు ప్రమాదాలు, గ్రామాల్లో అసాంఘిక కార్యకలాపాలు, 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి చిన్నారులు వాహనం నడిపితే శిక్షలు తప్పవన్నారు. వీటన్నింటినీ కూడా కేసు నమోదైతే శిక్షలు పడడం సత్యమన్నారు. ఇక మీరు కూడా గ్రామాలలో మీ తల్లిదండ్రులకు, ఇతరులకు తెలియజేయాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని ఏఎస్ఐ రాఘవ, కానిస్టేబుల్ శ్రీనివాసరావు, వెంకట్రావు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరూ వచ్చినారా రాలేదా? నిన్నే జడ్జి గారు శిక్ష వేయడం కానీ, లేదంటే కేసులో ఏమీ లేదంటే కొట్టేయడం కానీ జరుగుతుంది. అది ఇదంతా ఒక ప్రొసీజర్. నేను ఫస్ట్ నుంచి చెప్పిన ఇప్పుడు దాకా ఇదంతా ఈ ఇతను కంప్లైంట్ ఏ విధంగా ఇచ్చాడు, దానికి సాక్ష్యాలు ఏ విధంగా సేకరించారు, పోలీసు వాళ్ళు ఎలా ఇన్వెస్టిగేషన్ చేశారు, వీటిలన్నింటినీ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో సాక్ష్యానికి ఎంత బలం ఉంది, ఎంత బలం ఉంది, వాళ్ళు కలెక్ట్ చేసిన ఎవిడెన్స్ ఏంటి, సైంటిఫిక్ ఎవిడెన్స్ అంటే మన వీడియోగ్రఫీ కానీ, లేదంటే అక్కడి నుంచి వేలు ముద్రలు కానీ.